హాయ్ అండి, వినాయక చవితి స్పెషల్ జిల్లేడికాయలు తయారు చేస్తున్నామండి మా ఇంట్లో.
వినాయక చవితి కదా, అందుకని మా స్పెషల్స్ కూడా మీకు చూపిస్తాను.
చూడండి, అదిగో నా చేతిలో ఉంది కదా, అది జిల్లేడికాయలు తయారు చేసే అచ్చు అనమాట.
ఇదిగోండి, అచ్చులో ఇలా పెట్టాను, ఇలా వచ్చింది.
చూడండి అలాగొచ్చి ఎంత బాగా వచ్చిందో చూసారా, అలా
ఇలా
ఇప్పుడు నేను తయారు చేసి చూపిస్తాను మీకు.
వస్తుంది. మేము వినాయక చవితికి జిల్లేడికాయలు తయారు చేసామండి ఆ అచ్చులో పెట్టి.
నువ్వు తీయమా,
నా చెయ్యి బాగాలేదు, రెండు చేతులు బాగాలేవు, లేవు ఎలా తీస్తుంది?
చూడండి ఎంత బాగా వచ్చాయో.
ఎన్ని అయ్యాయమ్మా?
ఆరు.
ఇంకా నాలుగు చెయ్యాలి అయితే.
నేను ఒకటి చేస్తాను.
అది చెయ్యి, తర్వాత మిగిలిన
లేదు,
ఇవ్వు, నేను ఒకటి
ఇదిగోండి ఇలా నూనె రాసి, అదే పడుతుంది అసలు. ఇలా నూనె రాసి ముద్ద ఇలాగ చేతిలో తీసుకొని
నేను చేస్తాను. ఇవ్వు నూనె, నేను చేస్తాను.
చేసుకో.
అండి ఇలాగా చేతికి అనేది నూనె రాసుకుంటాం.
నీకు ఇస్తానమ్మా అన్ని ప్రసాదాలు.
మీకు ఆ స్పెషల్స్ కూడా చూపిస్తాము. ఈ ముద్ద అనేది తయారు చేస్తారు కదా, ఈ ముద్ద అనేది తీసుకొని ఇలా పెట్టుకుంటాం.
మధ్యలో కొబ్బరికూరు పంచదార పెట్టి ఇలా పెట్టు.
ఇలా తిప్పుతామండి. క్లాప్స్ కొట్టినట్టు కొట్టండి.
అదేంటండి అలాగొచ్చింది చూసుకోండి, ఎలాగొచ్చింది.
ఇంకొద్దిగా ముద్ద తీసుకుంటాం ఇంట్లో కలిపి.
కింద నూనె లేగే.
అయితే ఇదిగోండి, మా నాకైతే చండాల కొంచెం
నాకైతే చండాలంగా వచ్చిందట.
చూడండి, బాగా ఇలాగ అనేస్తానండి నేనైతే. అనేసి ఇప్పుడు అంటాం చూడండి, ఇప్పుడు చూడండి అండి జిల్లేడికాయలు ఎలాగవుతాయో నావి.
జిల్లెడకాయలు రెడీ.
ఇది పొయ్యి మీద ఇంకా వేచాలి కదా,
ముందు ఆకారం చూపిస్తే అప్పుడు వేచడం
వేచడం కూడా మీకు ఉంచుతాను,
ఉంచుతావా?
చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఏం చేయాలమ్మా? ఇవ్వు దీంట్లో
రెడీ.
అమ్మా ఇంకో ప్లేట్ తీసుకొని కాఫీ తీసుకో.
పెట్టాలా?
Coffee ready.
మూడు నాలుగు ఐదు ఆరు ఏడు.
చూడండి, దీంట్లో పెట్టి నొక్కాను. నొక్క ఓపెన్ చేద్దాం ఒకసారి ఎలాగైందో.
బే వెలగైంది. బాగానే పెట్టావు కానీ ఇంకా గట్టి నొక్కు. ఆడ ఫ్యాన్ వేసి వచ్చావు తపసి.
నేను వెళ్తాను కూర్చుంటాను.
ఇదిగోండి, ఎలా పెట్టి
అవి వేడి చేస్తే సరే కదా,
ఎలాగనాలి.
ఏడు దీంతో కలిపి ఎనిమిది అయ్యాయి.
జిల్లికాయలు పెట్టేస్తే సరే.
ఇంకొక మూడు చేసేస్తే అయిపోతుంది. అక్కడగా వచ్చేసేటప్పుడు నొక్కమంటున్నాను.
ఓహో,
అలాగే గిన్నె ఇక్కడే ఉంది, స్పూన్ నుండి మర్చిపోయి.
ఇప్పుడు
ఎక్కడ పెట్టారా?
ఓకేనా?
గట్టి నొక్కితే అప్పుడు ఇంకా ఆ.
గట్టి నొక్కినే. Ready one two. అమ్మమ్మ, నేను తయారు చేసా.
తీయి, అక్కడ పెట్టి అందులోనే మళ్ళీ ఇంకోటి చేస్తున్నాను.
ఎలాగొస్తుంది ఇది?
నెమ్మది తీయాలి ఉండు.
తీస్తాను
ఇంకా మూడు చేయాలమ్మా.
తీయాలి. ఆ.
బిందె తీసుకో.
అమ్మే.
ఆ, తీసుకుంటాను.
ఇది అయిపోయింది, ఇది కూడా అయిపోయింది, ఇది కూడా
బాగా వచ్చింది, అక్కడ పెట్టు.
నేను ఇది ఇంకా ఏం చేయాలి?
ఇవి అయిపోయాయి.
ఇంకొక నేను ఒకటి చేస్తున్నా, ఇంకొక రెండు చేసి సరిపోతాయి.
అవి అవి ఆవిరి పెట్టేస్తే సరే.
మళ్ళీ దానికి నూనె రాయి, అంటేస్తుంది లేకపోతే లోపల
ఓ
ఇగో నీకు కాఫీ తీసుకో బిందె.
దానికి. అమ్మ తీసుకుంటాను.
అవి అక్కడ పెట్టాను.
అమ్మ, నువ్వు రాయే.
ఆ మూడు చేసి తీసుకో. కొంచెం చెరువుడు కలిసి ఎలా అప్పుడు వినాయకుడిని ఇక్కడ రెడీ చేయాలి.
మా వినాయకుడి పూజ కూడా నేను బాగా రెడీ అయ్యి చూపిస్తాను. ఎంత ఎంత ముద్దలు తీస్తున్నాను నేనైతే చూడండి ఎంత
అంతంత ముద్దలు అక్కర్లేదు లేగు, అనవసరంగా ఎక్కువ అవ్వాల్సింది తక్కువలో అవ్వాల్సింది ఎక్కువ చేసేస్తున్నా. అంత ముద్ద ఆవిడ తీయలేగు, తీసి సగం
తీసాను చూడు.
ఆపి ఇంకది
ఉండే
అది అటు అసలు పడుతుందో లేదో తెలియదు, అందులోని అయిపోయినట్టే ఉంది అది. లేగు, దాన్ని నిండా జిడ్డు చేసి జిడ్డు అదిగో నూనె వెళ్ళిపోతుంది ఇక్కడ.
పడుతుంది.
వచ్చావు ఇలాగే పెట్టి
ఆపు, వెళ్ళిపోయి ఇంక చాలులే, ఇది ఒకటి చేసి పద.
ఉన్నావు ఉత్తిగా. నేనే కరెంట్కి వెళ్ళిపోయి కాబట్టి సరిపోయింది, లేకపోతే నీతో పని అవ్వదు.
ఏది ఇవ్వదు.
అవక్క అవి వేడి చేస్తే సరే, ఆవిరి పెట్టేస్తే.
ఇగో
ఎలాగొద్దు ఎటు ఇది ఇది బాగా అవ్వదే.
ఇంకొకటి చేస్తే అయిపోద్ది. అదే ముక్కలు చేసి మరి చాలులే, మరి వద్దు నేను చేస్తాను అది. వెళ్ళు, అది ఆపి, వీడియో ఆపి.